Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల వైపు ఇప్పుడు అందరి చూపు కనబడుతుంది. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు కేంద్ర పెద్దల చూపు కూడా ఏపీ వైపే మళ్ళింది. ఏపీలో కొద్ది నెలల్లో ఎన్నికలు ఉన్నాయి, కానీ హీటు మాత్రం ఈ రోజు నుంచే ప్రారంభమైంది. ఆ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లెళ్ళు వైఎస్ షర్మిల కాంగ్రెస్లోకి విలీనం చేయడం, తన పార్టీని ఏకంగా కాంగ్రెస్ కండువా కప్పుకొని కాంగ్రెస్ అధిష్టానం ఏది చెబితే అది, ఆంధ్రాకైనా అండమాన్ నికోబార్కైనా వెళ్తానంటూ ప్రకటన చేయడం మనం చూస్తూనే ఉన్నాం. పెను సంచలనాలు ఇవన్నీ కూడా. తాజాగా షర్మిల కాంగ్రెస్ పార్టీ ఎఫెక్ట్ ఇప్పుడు ఏకంగా అందరి వైపు కనబడుతుంది, ప్రత్యర్థుల వైపు మెయిన్గా. తెలుగుదేశం పార్టీ జనసేన కూటమిగా జగన్ను ఢీకొట్టేందుకు సిద్ధమైన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు ఊహించని షాక్ తగలడమే ఇక్కడ విశేషం. పవన్ను నమ్ముకొని ఎన్నికలకు వెళ్దామా బాబోయ్ అనుకుంటుందట ఆంధ్రప్రదేశ్ తాజా బీజేపీ. తాజాగా కోర్ కమిటీ సమావేశంలోనూ ఇదే అభిప్రాయం వ్యక్తం చేసినట్లుగా తెలుస్తోంది. వద్దురా బాబు, మనకి పవనే వద్దు అంటూ కేంద్రంలోని బీజేపీ అందరూ చేతులెత్తేస్తున్నారట. పవన్ ఉంటే మేము పనిచేయమంటున్నారట కొందరు నేతలు. బీజేపీ క్యాడర్ ఒంటరిగా వెళ్దాం, ఏదైనా జరగనివ్వండి, కానీ పవన్ మాత్రం మనతో పొత్తులో వద్దే వద్దు అంటున్నారు బీజేపీ పెద్దలు. తాడేపల్లిలో దాదాపు ఐదు గంటల పాటు కొనసాగిన ఈ సమావేశంలో ఎన్నికల సన్నద్ధత, పొత్తుల అంశాలపై చాలా కీలక చర్చలు జరిగాయి. వచ్చే లోక్సభ అసెంబ్లీ ఎన్నికలకు ఎలా ముందుకెళ్దామనే దానిపై జాతీయ కార్యదర్శి శివప్రకాష్ జీ అభిప్రాయాలను సేకరించే పనిలో పడ్డారు. ఈరోజు పొత్తులపై నేతల అభిప్రాయాలను ఆయన అడిగి తెలుసుకున్నారు. దీంతో అందరూ కూడా పవన్ అంటే నో అనే చెప్పేశారు. వచ్చే ఎన్నికల్లో ఒంటరిగానే పోటీలో ఉండాలని పలువురు నేతలు తమ అభిప్రాయం వ్యక్తం చేశారు. ఒంటరిగా పోటీ చేస్తే ఓట్ల శాతం పెరుగుతుందని నేతలు గట్టిగా చెబుతున్నారు. ఈ భేటీలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తీరుపైన బీజేపీ నేతలు ఆగ్రహించారు. పవన్ను నమ్ముకుంటే బీజేపీకి ఎదురు దెబ్బేనని పలువురు డైరెక్ట్గా అభిప్రాయం చెప్పేశారు. టీడీపీ జనసేన పొత్తులపై చర్చించారు. ఈ సందర్భంగా గతంతో పోలిస్తే చంద్రబాబుతో కలిసి ప్రయాణం చేసి భంగపడిన అభి అనుభవాలను నేతలు గుర్తు చేసుకున్నారట. ఈసారి ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేయగలమా అనే అంశంపైన కూడా అభిప్రాయ సేకరణ జరిపారు. తెలుగుదేశం పార్టీతో పొత్తు అంశాన్ని అధిష్టానానికి వదిలేయాలని నేతలు డిసైడ్ అయ్యారు. ఏ ఏ సీట్లలో బీజేపీ పోటీ చేయడానికి ఆస్కారం ఉందనే అంశంపైన చర్చలు జరిపారు. ఆంధ్రప్రదేశ్లో ఈ నెలల్లో అమిత్ షా గారు ఆంధ్రప్రదేశ్లో ఈ నెలల్లో అమిత్ షా పర్యటించబోతున్నట్టుగా తెలుస్తోంది. దీంతో కేంద్ర మంత్రి పర్యటన సమయంలోనే పొత్తులపై ఫుల్ క్లారిటీ వస్తుందని నేతలు. షర్మిల ఏపీలో అడుగు పెట్టు షర్మిల ఏపీలో అడుగు పెడుతుండడంతో ఇప్పుడు గేట్లన్నీ పవన్కు మూసుకోబోతున్నాయి. అటు చంద్రబాబుతో పోయినా వేస్ట్ అని తెలిసినా పోతున్న పవన్కు ఊహించని భంగిపాటు తప్పదు. భంగిపాటే కాదు, ప్రజల నుంచి వచ్చే దారుణమైన వ్యతిరేకత రాబోయే కాలంలో ఎదురు ఎదురుకాక తప్పదు, అనుభవించక తప్పదు. ఏదేమైనా అనుభవం లేని పవన్ ఆవేశంతో చంద్రబాబు ఇద్దరు ఒరిగేదేమీ లేదంటున్నారు ప్రజానికం.